ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. ఓ ఈశా మా పరమేశా, ఓ ఈశా మా పరమేశా. చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. అనంతకోటి సూర్యతేజ కాంతులతోటి విరజిల్లే నీ రూపం అవనికి అందం. అనంతకోటి సూర్యతేజ కాంతులతోటి విరజిల్లే నీ రూపం అవనికి అందం. చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. ఓ ఈశా మా పరమేశా, ఓ ఈశా మా పరమేశా. కనురెప్పల చాటు అగ్నిగుండము దాచి కైలాసగిరి నుంచి అవనిని గాంచి. కనురెప్పల చాటు అగ్నిగుండము దాచి కైలాసగిరి నుండి అవనిని గాంచి. చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. ఓ ఈశా మా పరమేశా, ఓ ఈశా మా పరమేశా. మహామహా నదుల జల ప్రవాహమంతా నీ జటమున దాగిన గంగేనంతా. మహామహా నదుల జల ప్రవాహమంతా నీ జటమున దాగిన గంగేనంత.
చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. ఓ ఈశా మా పరమేశ, ఓ ఈశా మా పరమేశ. అనువైన ఆత్మలింగాల పూజ చేశాను పరమేశ కాపాడరా. అనువైన ఆత్మలింగాల పూజ చేశాను పరమేశ కాపాడరా. చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. ఓ ఈశా మా పరమేశ, ఓ ఈశా మా పరమేశ. చూడరా చూడు పరమేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం, రంగు రంగుల లోకం, రాజేశుని లోకం. నేను పాడిన ఈ శివయ్య పాట కనుక మీకు నచ్చినట్లయితే నా పాటకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.